అరే నీ అమ్మ, నేను గురూజీ కాదురా, ఎన్నిసార్లు చెప్పాలి? ఎవరురా మీరు అందరు అసలు? హలో గురూజీయా?
గురూజీ.
గురూజీ ఎవర్రా తమ్ముడు?
గురూజీ కాదా?
ఏ లేదు, రాంగ్ నంబర్, ఫోన్ పెట్టు. మొత్తం రాంగ్ నంబర్ ఫోన్లు వస్తున్నాయి. హలో
గురూజీ మాట్లాడుతున్నారా?
అరే బాపు, గురూజీ కాదురా నాయన, రాంగ్ నంబర్, ఫోన్ చూసుకుని చేయరా నంబరు. మొత్తం రాంగ్ నంబర్లో ఫోన్ వస్తున్నాయి. హలో
గురూజీ, నేను చాలా కష్టాల్లో ఉన్నాను గురూజీ.
అరే నీ అమ్మ, అరే గురూజీ కాదురా అబ్బాయి, నువ్వు ఎవరు అసలు? ఎవరు కావాలి నీకు?
గురూజీ.
ఏ లేదు, రాంగ్ నెంబర్, ఫోన్ పెట్టావు. హలో
గురూజీ, మీరు చెప్పినట్లు ఏం జరుగుతలేదు గురూజీ.
అరే రే రే గురూజీ గురూజీ ఎవడరా గురూజీ? నీ అమ్మ జరగకపోతే చచ్చిపోరా, చచ్చిపో.
అలా అంటున్నారు ఏంది గురూజీ?
అరే నీ అమ్మ, నేను గురూజీ కాదురా, ఎన్నిసార్లు చెప్పాలి? ఎవరురా మీరు అందరు అసలు? అమ్మ. హలో
గురుజీ ఎక్కడున్నారు గురుజీ? పెళ్లి ముహూర్తం దాటిపోతుంది, పెళ్లి కొడుకు కనిపిస్తలేరు, మీరు తొందర రండి.
అరే ఓ పని చేయరా, పెళ్ళి కూడా కనిపిస్తలేడు కదా, ఓ పని చేయి, పిల్లకి నువ్వే తాళి కట్టేసేయ్, సరేనా? పీడ పోతుందిరా. ఫోన్ పెట్టరా, ఫోన్ పెట్టు. హలో
హలో గురూజీ,
దీని అమ్మ ఇల్లేంద్రా గురుజీ గురుజీ అని చెప్పి పానం తింటారు. ఆ ఇప్పుడు చూడు గురుజీ అంటే ఎట్లా ఉంటుందో చూపిస్తా. ఇప్పుడు ఆట మొదలవుతుంది.
చెప్పు నాయనా.
లైఫ్ చాలా బోరింగ్ అయిపోయింది గురూజీ, ఏం చేయమంటారు?
ఓహో, లైఫ్ నీకు బోర్ అనిపిస్తుందా? ఏం లేదు నాయన, ఒక బ్యాంక్కి కన్నెమ్మాయి, పోలీసోళ్ళు నీ ఎంబటి పడతారు, నీ గూ పళ్ళెంగుతారు, ఫుల్ థ్రిల్లింగ్ ఉంటుంది. అప్పుడు చేజింగ్ అవుతాయి కదా, ఫుల్ ఎక్సైటింగ్ అనిపిస్తుంది, లైఫ్ ఫుల్ ఫన్ అనిపిస్తుంది, ఓకేనా?